ఈరోజు మన AV Durgamma ఛానల్లో కలయగురా బిర్యాని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం ఆకుకూరలు, కొయ్యగూర, కొయ్య తోటకూర అంటే తెలుసు కదా, ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఈ ఆకుకూర వేసుకోవాలి. అదేవిధంగా పాలకూర, పాలకూర కూడా చాలా మంచిది మనకి. చుక్కకూర, చుక్కకూర అంటే ఎంత మంచిదంటే ఈ చుక్కకూర ఐరన్ ఉంటుంది చుక్కకూరలో. మెంతికూర, మెంతికూర కూడా చాలా మంచిది మన జుట్టుకు కానీ కంటి చూపుకు కానీ చాలా బాగా పనిచేస్తుంది. కొత్తిమీర, పుదీనా, దీనికి కావాల్సింది ఆకుకూర బిర్యాని. ఐదు కప్పులు రైస్ తీసుకున్నాం. దీన్ని కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకుందాం. ఐదు కప్పులకి ఎనిమిది కప్పులైనా వేసుకోవచ్చు, పది కప్పులైనా వేసుకోవచ్చు. కొంచెం సాఫ్ట్గా తినే వాళ్ళైతే పది కప్పులు వేసుకోవాలి. వాటర్ కొంచెం ఇట్లా పొడి పొడిలాడుతూ ఉండాలంటే ఎనిమిది కప్పులు వేసుకోవాలి. రెండు కప్పులు తగ్గిస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఆ కూరలో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి రెండు కప్పులు తక్కువ చెప్తున్నాను నేను, చూసుకొని వేసుకోండి జాగ్రత్తగా. కలయగురా బిర్యానీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ చెక్క, లవంగ, విలాచి, ఉల్లిపాయలు, నిమ్మకాయ. మనం అన్ని మసాలాలు వేసుకొని పట్టి పెట్టుకున్నది. మనం పట్టుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి, ఇట్లా ఫ్రై అయితేనే మనకి బిర్యానీకి మంచి టేస్ట్ వచ్చింది. ఇలాగ వేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకుందాం. ఘాటు కోసం పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ పడతాయి. మనం ఇంట్లోనే చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లో చేసుకున్నది ఎక్కువ వేయక్కర్లేదు, కొంచెం వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. మనం అన్నీ పట్టి పెట్టుకున్నాం. కొబ్బరి, లవంగాలు, చెక్క, అల్లం, వెల్లుల్లిపాయ అన్నీ కలిపి ఒక ముద్ద చేసుకున్నాం. అదే ముద్ద ఈ ఆయిల్లో బాగా ఫ్రై అయితే మంచి వాసన వస్తుంది. ఆకుకూరను బట్టి టేస్ట్ బాగా రెట్టింపు పెరుగుతుంది. మసాలా ఎగిపోయింది. ఇప్పుడు మనం ఆకుకూర శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆకుకూర వేసుకున్నాం. చూడండి ఎట్లా ఉడుకుతుందో, మంచిగా ఉడుకుతుంది. దీన్ని మనం రుచికి సరిపడంత ఉప్పు వేసుకో. ఇప్పుడు మనం కడిగి పెట్టి నానబెట్టుకున్న రైస్ వేసుకుందాం. ఇలాగా మసాలా మొత్తం రైస్ పట్టాలి. ఆకుకూర మనం వేసుకున్న మసాలాలన్నీ ఇంకప్పుడు చాలా బాగుంటుంది.
అన్నం మంచిగా ఇప్పుడు కుక్కర్లో షిఫ్ట్ చేసుకున్నాం. అన్నం బాగా మంచిగా అంటుకోకుండా పుల్లలు పుల్లలాగా రావాలంటే ఒక నిమ్మ చెక్క వేసుకున్నాం. కలయగురా బిర్యాని రెడీ. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఆకుకూరలు తింటే ఆరోగ్యానికి మంచిది. ఆకుకూరలు పిల్లలు తినరు కాబట్టి మనం ఇట్లా రైస్లో వేసి కనుక పులావ్లా కనుక చేసి పెడితే చాలా బాగా ఇష్టంగా తింటారు. హెల్త్కి చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscriber.